పొయ్యి మీద పెట్టినావు అది.
మా అమ్మ చూడండి కోపం వస్తుంది ఫ్రెండ్స్ ఈరోజు. మా తమ్ముడు ఊరికి సతాయిస్తూ ఉంటాడు, ఊరికి డ్యూటీ చేసుకోకుండా ఏందో అటు ఇటు తిప్పుకుంటావా నువ్వు. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నా. ఈరోజు కాకరకాయలు, వీటిని ఏమంటారంటే చెప్పలేకపోయినారు కదా, వీటిని కాసరకాయలు అని అయితే అంటారు. సింకులో బొచ్చలు దోమలే మేము, అట్నే పెట్టినాం మేము. హాస్పిటల్కి పోయేసరికి యాసిడ్కి వచ్చింది. ఇంక ఏడ చేస్తాం చెప్పండి, చేయలేం కదా అసలు. నాకు చెవి పడుతూ చేయలేకపోతా ఉన్నా. అమ్మ ఒక్కదానికి వాకింగ్ పోయి వచ్చి ఇంట్లో పనంతా చేసేలాగా యాసిడ్కి వచ్చిందంట. కాసరకాయల గురించి మా అమ్మగారి మాటల్లో నాలుగు చెప్పురా చెప్పురా చెప్పురు.
ఇంకేం చెప్పిన కాకరకాయలు ఇవైతే ఈ సంవత్సరంలోనే కాచాయి, ఈ వానల కాలం మాత్రమే కాచాయి అన్నమాట.
కాలుస్తాయిలే,
ఎండల కాలం అందుకు రావు, సంవత్సరానికి ఒక్కసారే ఇవి కాసేది.
కాల్చేది సంవత్సరానికి ఒకసారి.
బాగా మెట్ట పొలాలలో పండుతాయి అన్నమాట. ఇవి బాగా తీగ వస్తుంది, తీగ ఎమ్మడి కాయలు కాసింటాయి బాగా. ఈ నెల రేపు నెలనే వచ్చేది, మళ్ళీ రావు ఇవి.
అన్నీ చదివి పెట్టుకుంది ఫ్రెండ్స్, అన్నీ మైండ్లో చదువుకుందనమాట. టక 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 చెప్పేస్తుంది. నేను టక టక చెప్తాను ఫస్ట్, తర్వాత నువ్వేమన్నా చెప్పుకోమే, నాకు మళ్ళీ గుర్తుండదని నేను అందుకే చదువుతాను. ఇంకా
నాకు చెప్పనీకి రాదమ్మా, ఎట్లా చెప్పాలంటే ఆమె చూడలే, ఈ చెట్లను చూడలేదు అనమాట. ఇప్పుడు మేమైతే పొలాలలో చూసినాం కాబట్టి నేను చెప్తాలేమ్మా అని చెప్పిన అనమాట.
మా అమ్మకి తెలుసు అనమాట. నేను చూడలేదు. అవి మన కాకరకాయ చెట్టు లెక్క ఉంటాయి,
వాన పడింది అనుకో, వానకు చెట్లు మొలుస్తాయి. ఆ చెట్లకు 10-15 రోజుల కల్లా కాయలు కాస్తాయి. అవంతా పొలాలలో అందరూ కోసుకొని వచ్చారు, కోసుకొని వచ్చి అమ్ముతారు అనమాట. కేజీ 100, 150 అట్ట అమ్ముతారు. వీళ్ళు టౌన్లో వాళ్ళు మాత్రము 300, 350 అట్ట అమ్ముతారు వీళ్ళు.
రేట్ ఎక్కువ. వీటిని ఏ మందులు వేయరండి, నార్మల్గా పండిస్తారంట.
అయితే
అవే మొలుస్తాయంట, మనం ఏం పెంచేది ఏమీ లేదంట వాటిని.
పెంచేది లేదు, ఏం లేదు. పొలంలో గెట్లమ్మడి అవే పండుతాయి.
ఎర్రమట్టి పొలాలలో బాగా పండుతాయి అన్నమాట. వీటిని ఎట్లా చేసుకోవాలన్నది రెండు రకాలు ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇట్లా నీట్గా మట్టి ఉంటుందండి, శుభ్రంగా కడిగేసుకొని ఉప్పు వేసుకొని ఉడకబెట్టేసుకుందాం మనము. ఆ తర్వాత ఇంకొక ప్రాసెస్ ఎట్లా చేయాలన్నది ఆ ప్రాసెస్ చేస్తా ఈ ప్రాసెస్ చెప్తుంది మా అమ్మ. ఓకేనా డీల్? థమ్స్అప్ చూపి లైక్ కొట్టమని, లైక్ లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి, లైక్ కొట్టండి.
వాటర్ వేసింది, ఇప్పుడు ఉప్పు వేస్తున్నామా?
ఉప్పు వేచ్చండ,
ఇప్పుడు మా అమ్మ ఉప్పు వేస్తుంది ఫ్రెండ్స్, ఇదిగోండి.
కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి. అంతా ఒక 5 నిమిషాలలో ఉడికిపోతుంది అనమాట.
5 నిమిషాలండి, 5 నిమిషాలు ఒక పొంగు వస్తుంది కదా, ఒక పొంగు వచ్చిన తర్వాత దింపేసుకోవడమే. వీటిని అట్లనే కూడా చేసుకుంటారు, అంటే చేదంతా తీసేకోకుండా కూడా చేసుకోవచ్చు అనమాట.
మామూలుగా పెన్నం మీద వేయించుకో, కడిగి కాసేపు ఆరబెట్టుకొని తేమ లేకుండా పెన్నం మీద వేయించి, ఇంకా వేయించినాక తర్వాత వేసుకుంటే అట్ట కూడా చేసుకుంటారన్నమాట.
ఇప్పుడు చెప్పు నీట్గా.
వేయించి పెన్నం మీద వేయించుకొని అట్నే తర్వాత వేసుకోవచ్చు.
అట్లనే తిరగమాతకు
అయితే కడగాలన్నమాట. నేల మీద ఉంటాయి కదా తీగలు, బురద ఉంటుంది బాగా కాయలకు. కొద్దిగా బాగా శుభ్రంగా కడిగి కాసేపు ఆరబెట్టుకొని పెన్నం మీద వేయించుకొని తర్వాత వేసుకొని తర్వాత కొబ్బరి కారం వేసుకుంటే అట్ట చేసుకోవచ్చు.
అట్లా కూడా బాగుంటుంది.
మేమైతే ఇట్టు ఉడకబెట్టుకొని తర్వాత వేసుకుంటాం.
ఈరోజు నా పరువు తీసినావు తెలిసిన మా వాళ్ళందరూ, అది నిన్ను మాత్రము లక్ష్మి భలే చూపించింది మీ అమ్మ, చెత్త అంతా కింద వేసుకున్నావా నువ్వు అని పరువు పోయింది ఈరోజు.
మా అమ్మాయి చేసేదే అట్ట.
అసలు ఆడన్నా కింద వేసింది పొయ్యిగాడ వంట అంతా అయిపోయాక చూచే ఇంత చెత్త ఉంటది మా అమ్మాయి కాడ.
పొయ్యి చూస్తే yes, that is okay.
నాకేమో చెత్త లేకుండా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, ఎప్పటికప్పుడు తీసేసుకుంటాను, శుభ్రంగా పెట్టుకుంటాను. మా అమ్మాయి మాత్రము వంట చేసేటప్పుడు అది వంటగది కాదురా దేవుడా అనిపించదు.
సరే సరే, సాడీలు సాడీలు అన్ని సాడీలే ఫ్రెండ్స్, అట్లేం లేదు. కానీ అది ఉడికే లోపల బ్రేక్, మేము దాంట్లోకి ఇంకా ఏమేమి వేసుకోవాలో ఐటమ్స్ అన్నీ చూపిస్తాం. చూపిస్తావమ్మా? డైరెక్ట్గా చూపిద్దాం, వేస్తావా?
మళ్ళీ వేసేటప్పుడు చూపించాం.
సరే, వచ్చేసా, వీడియో ముందుకు వచ్చేసా. అందరూ చాలా మటుకు కూడా లక్ష్మి డౌన్ అయిపోయింది వాయిస్, ఎక్కడికి వెళ్ళింది అని అడిగారు కదా. డెవిల్ is back వచ్చేసిన. ఆయిల్ అయితే కొంచెం వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. చాలా బాగుంటుంది. డైరెక్ట్గా అట్లనే కూడా వేయించేసుకోవచ్చు. మరీ ఎక్కువ చేదనిపిస్తాయి తినలేమని చెప్పేసి అమ్మ కొంచెం ఉడికేసింది అనమాట, అంతే. అదిగోండి ఆయిల్ అయితే హీట్ అవుతుంది కదా, ఇంకా తక్కువ వేసుకోవచ్చు.
అంతా కూడా పడుతుంది, ఇంకా తక్కువ పడుతుంది ఆయిల్, చాలా తక్కువ పడుతుంది దీంట్లోకి ఆయిల్.
చాలా బాగుంటుంది, ఖచ్చితంగా తినే ఉంటారు అనుకుంటున్నా. చాలామంది కాకరకాయలు అని అంటారనమాట. చాలామంది చెప్తా ఉన్నారు షుగర్కి చాలా మంచిది కాకరకాయలు తింటే అని చెప్పేసి. కాకరకాయల కంటే కూడా కాకరకాయలు ఇంకా ఇంకా మంచిది అంటున్నారు అందరూ. అందుకని చెప్పేసి నా శత్రువుని దాంట్లో పడేసి ఏం చేసుకొని చేస్తున్నాం అనమాట. ఇట్లా జల్లేసుకోవాలి, వాటర్ అంతా వంపేసుకోవాలి. ఆరిపోయిన తర్వాత అది ఇట్లా వేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి.
మీకు అక్కడ దొరికితే బాగా ట్రై చేయండి, మంచిది, బాగా బాగుంటాయి కూడా. మన కాకరకాయ కన్నా కాకరకాయ బాగుంటుంది. ఇవి మళ్ళీ ఒక రోజు తెచ్చుకొని రెండో రోజు మూడో రోజు అస్సలు పనికిరావు. ఈ రోజు తెచ్చే కనుక రేపు చేసుకోవాలా.
ఈ రోజుకి రేపటికే పొట్టలు పగిలిపోతాయంటారు వాటికి, మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. ఉబ్బిపోయినట్టుగా పగిలిపోతే విత్తనం బయటకు వస్తే బాగుండదు,
పల్లెటూరులో ఉండేటోళ్ళు ఇంకొక రకంగా ఉప్పు వేసుకొని ఉడికేసుకొని, మా నాయన వాళ్ళైతే అప్పుడు ఉడికేసుకొని, అప్పుడు ఏం ఉండవు, కూరలు ఉండవు కదా, పచ్చడి పప్పు ఏదైనా కొద్దిగా ఉండేదనుకో ఉప్పు వేసుకుంటేది, ఉడకబెట్టుకుంటేది, నీళ్ళన్నీ వంపుకుంటేది, దాంట్లో అట్నే వేసుకొని పోతారు. ఆ పప్పు ఈ కాసరకాయ కలుపుకొని తింటే కమ్మగా ఉంటాయి. అట్ట కూడా చేసుకొని తింటారు.
కమ్మ ఉంటదంట ఫ్రెండ్స్.
తిరువాత వేసుకునేటోళ్ళు ఇట్లా తిరువాత కూడా వేసుకుంటారు. మా అమ్మాయి ఏంచుకుంది చూడండి.
నాకు మా ఇంట్లో మా బావకి అసలు తెలియదంట. బావ ఈడ ఒకసారి చేసింటే అసలు ఎంత బాగా ఇష్టపడినాడో అంత బాగా ఇష్టపడినాడు. నెక్స్ట్ ఇవి ఈ మంత్ లాస్ట్కి వస్తున్నాడు, నేను వచ్చేలకు ఉంటాయా రా అంటున్నాడు. 2 మంత్స్ ఉంటాయంట అండి ఇవైతే, వర్షాకాలం వచ్చేటప్పుడు ముందు ఉంటాయంట. ఇంకా పంటలు స్టార్ట్ చేసినప్పుడు ఉండవేమో, మా అమ్మకే తెలుసు వాటి గురించి.
ఇంకా అన్నీ దున్నేస్తారన్నమాట. అన్నీ దున్నేచ్చే బిల్లు ఉంటాయి కదా, అవన్నీ దున్నేచ్చే ఇంకా గెట్లకి ఏడన్నా పతలాగా దొరుకుతుంటాయి ఆడాడనమాట. అంతే.
కొబ్బరి కారం తెలుసు కదా, కొబ్బరి ఎల్లుల్లిపాయలు ఉప్పు వేసుకొని మిక్సీకి వేసుకుంటాం మేము. కారం వేయలే నేను ఈరోజు, ఎందుకంటే కారం తక్కువనే పడుతుంది, ఇప్పుడు చూసి వేసుకుందామని వేయలేదనమాట. ఖచ్చితంగా మీకు దగ్గరలో దొరికితే గిన్నె తెచ్చుకొని తినండి, చాలా మంచిది. దొరకకపోతే ఇంకా
రొట్టెలకైనా బాగుంటుంది, చపాతీలకైనా బాగుంటుంది, అన్నం లేక కూడా బాగుంటుంది. నా బిడ్డ అయితే అన్నం లేక బాగా ఇష్టపడుతుంది.
నాకు ఇష్టం, చాలా ఇష్టం.
నేను కూడా అన్నం లేక తింటున్నా. ఇప్పుడు sugar వచ్చింది కదా, ఇంక అన్నం తినేదిలే.
మా అమ్మకు కొంచెం తీసి పెడతాము ఎర్లీ మార్నింగ్ అన్నం లేక తినడానికి ఖచ్చితంగా, ఎందుకంటే అమ్మకు చాలా ఇష్టము. చిన్నప్పటి నుంచి అమ్మ బాగా తింటుండే అనమాట, అందుకు అమ్మ కోసమైనా తీసి పెడతా నేను. మా అమ్మ వీడియోస్లలో బాగా మాట్లాడుతుందంట అందరూ అంటా ఉన్నారు. చాలా చాలా thanks అండి.
ఉప్పు వేయమ్మా, ఒకరా ఉప్పు వేయి.
అమ్మకి దండిగేసిన వెళ్ళాక
వేసినావా? సరే.
మా అమ్మకి ధైర్యం వచ్చేసిందంట, ఇంకా మాట్లాడతాలే అంటుంది. నేను
వీడియోలలో మాట్లాడేది నాకు పెద్దగా అలవాటు లేదండి. మామూలుగా ఇంటికాడైనా కానీ ఎవరైనా వచ్చి హెచ్చరించి అమ్మ బాగుండవా ఎట్టా అని మాట్లాడితేనే మాట్లాడతా. నాకై నేను మా పెద్దగా పోయి మాట్లాడేది అలవాటు లేదనమాట. ఇంకా వీడియోలలో ఏమున్నా బిడ్డ మాట్లాడుతూ ఉంటే మాట్లాడుమా మాట్లాడుమా అంటే ఇంకా ఎప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాను. ఒక్కదాన్నే మాట్లాడితే బోరు కొడుతుంది. నేనే మాట్లాడుకోవాలా, నువ్వు మాట్లాడుమా అంటే ఇంకా సరేలేని అట్టట్టట్ట అలవాటు అయింది అంతే.
సూపర్ ఉంది. నేనైతే అవి ఉడుకుతున్నప్పుడే తింటా పొయ్యి మీద, అంత ఇష్టం నాకు అవైతే.
మా అల్లుడు కూడా బాగా ఇష్టపడతాడు. ఇక్కడ పెళ్ళైనాక 2 సార్లు ఏమో తెచ్చినాము. కాకరకాయ అంటే అబ్బా చేయి చేయరా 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 అంటాడు. అన్నం లేక తింటాడు మా అల్లుడు కూడా బాగా.
ఒరే అంటే నన్నే, ఎవరినో కాదు నన్నే అంటారు అనమాట, ఒరే పొట్టోడా అని. మళ్ళీ ఎవరిని ఒరే ఒరే అనుకోకండి, ఆయనకు బాగా నచ్చినాయి అనమాట, చాలా ఇష్టం మా బావకి. ఓకే మరి thanks for watching అండి. కొత్తగా చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.